నా తల్లిదండ్రులకి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు దక్ష యజ్ఞంలో చిన్న కాలక్షేపం, సతీదేవి దహనం. దక్ష యజ్ఞం నైమిశారణ్యం చాలా పవర్ఫుల్ ప్లేస్. మహర్షులందరూ అక్కడ తపస్సు చేసుకోవడానికి అనువైన ప్లేస్. తపస్సు చేసేవారు అక్కడ. వాళ్ళు ఒక యాగం తలపెట్టారు. ఆ యాగము చేస్తున్నప్పుడు ఎంతో మంది మునులు అక్కడికి వచ్చి వెళ్తుంటారు. అలాగే అక్కడికి వచ్చిన శౌనకాది మునులు కొంతమంది వచ్చి కూర్చున్నప్పుడు మనకి సూత మహర్షి, సూత మహాముని వచ్చారు. సూత మహాముని రాగా మనం పురాణాల్లో ఎప్పుడైనా చదివినప్పుడు చూడండి, సూత మహాముని శౌనకాది మునులకి చెప్పాను అని అంటారు. అంటే శౌనకాది ముని సూత మహామునులు అడిగిన ప్రశ్నలకి ఎన్నో చెప్పారు. ఆయన వచ్చినప్పుడు ఆ ఒక పక్క యాగం అవుతున్నప్పుడు ఇంకో దగ్గర కూర్చున్నప్పుడు వాళ్ళు అడిగారు, మహాశివుని యొక్క విశిష్టత. ఆయన చాలా అంటే శాంతి స్వరూపం ఉన్నవాడు, పిలవగానే పలికేవాడు, అంతటి వ్యక్తి దక్ష యజ్ఞాన్ని ఎందుకు ధ్వంసం చేశారు చెప్పమని వాళ్ళు అడిగినప్పుడు సూత మహాముని చెప్పాడనమాట. దక్షుని కుమార్తె దాక్షాయణి సతీదేవి, ఈమెని శివునికిచ్చి వివాహం చేశారు. ఆయనకి ఇష్టం ఉండదు దక్షుడికి. కానీ దక్షుడు ఎవరు? బ్రహ్మ యొక్క కుమారుడు. బ్రహ్మ చెప్పి ఒప్పించడం వలన ఇచ్చి వివాహం చేస్తారు. వాళ్ళిద్దరు వివాహం తర్వాత కైలాసంలో వాళ్ళు ఉంటారు. ఒకరోజు దేవతలందరూ కూడా సభ పెట్టుకుంటారు. దానికి దక్షుడు వస్తాడు. అక్కడికి వచ్చిన దక్షుడు ఎవరు? ప్రజాపతి. మన ప్రజలందరికీ ఆయన అధిపతి. ఆయన నుంచి వచ్చిన వాళ్ళ సంతతే మనం అందరూ కూడా. ఆయన తండ్రి మనందరికీ. ఆయన రాగానే దేవతలందరూ లేచి ఆయనకి ప్రణామం చేశారు. చేసినప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కూర్చొని ఉన్నారు. కూర్చున్నప్పుడు ఆయన వచ్చారు. బ్రహ్మ విష్ణువు శివుడు మామూలుగా ఉన్నారని. ఫస్ట్ నుంచి ఈ దక్షుడికి శివుడు అంటే ఇష్టం. ఆయన విష్ణు భక్తుడు. శివుడిని ఎలా చూసారంటే, ఏంటి వేషధారణ, ఈయన బూడిద రాసుకొని ఉంటాడు, ఈ యజ్ఞాలు అంటే తెలియదు అనమాట, వేదాలు తెలియదు ఈయనకి, ఆ వేదాలు అనుసరించడం కూడా రాదు ఆ మార్గాన్ని అని ఆయనకు ఒక భావన. శివుడు అంటే చాలా తక్కువ. అందులోనే ఆయనకి ఇంకో అహంకారం ఏమొచ్చిందంటే, కూతుర్ని ఇచ్చాను నేను మామని, నేను వస్తే నిలబడలే, నన్ను పలకరించలేదు. కోపం వచ్చింది లోపల నుంచి. వచ్చి నేను నా కూతురు నువ్వు తగిన వాడివి కానే కాదు, అయినా సరే నీకు ఇచ్చి వివాహం చేశాను. నా తండ్రి చెప్పారు, బ్రహ్మ ఒప్పించే ఇచ్చా, నీ వేషం చూస్తే నచ్చదు, ఆ పాములు వేసుకొని ఉంటావు, ఆ పులి చర్మం ఒంటి మీద బూడిద రాసుకొని ఉంటావు, నీ గణాలు చూడు ఎలా ఉంటారు, అందరూ భూతగణం ఉంటారు. ఆ భూతగణాలు ఏవి ఇవేవి, నీ లేక వాడికి ఇచ్చి నేను చేశాను తప్పు, నీకు సభ్యత తెలియదు, శుభ్రం లేదు, శుద్ధి లేదు, శ్మశానంలో ఉన్నవాడివి, నీకేం తెలుసు వేదాలు, వేదాలు మాత్రం ఏం తెలుసు, వాటిని అనుసరించడం ఏం తెలుసు అని చెప్పి ఆయన తిడతాడు. ఎవరికి కోపం వస్తుంది? నందీశ్వరుడు కోపం వచ్చింది.
ఆయనే కదా సేవకుడు. నందీశ్వరుడు గణాలందరూ కలిపాడు. ఆయన ఒక్కసారిగా లేచి దక్షుణ్ణి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, కూతుర్ని అల్లుడుగా చూస్తున్నావు కానీ ఆయన సర్వాంతర్యామి, ఆయనే సృష్టి అంతా చేసింది, ఆది పురుషుడు ఆయనే, ఆయన ఆది అంతా అంతా ఆయనే, ఆయన నుంచి వచ్చింది, నువ్వు ఆయన్నే తక్కువగా మాట్లాడుతున్నావు, నీకెంత అహంకారము. వెంటనే నందీశ్వరుడు మీద కోపపడ్డాడు. కోపపడి నందీశ్వరుడికి శాపం ఇస్తాడు, నువ్వు నీ గణాలు అందరూ నల్లగా మారిపోగాక. అప్పుడు నందీశ్వరుడు ఆ గణాలందరూ నల్లగా మారిపోతారు. వెంటనే నందీశ్వరుడు తిరిగి ప్రతిశాపం ఇస్తాడు, నువ్వు బ్రాహ్మణుడివి, నీకు వేదాలు తెలిసిన అహంకారం ఉంది కదా, మీరు యాచించేగా మారిపోతారు. అంటే యజ్ఞయాగాదులు మీకోసం మీరు చేయరు, వేరే వాళ్ళ కోసం చేసి దక్షిణ తీసుకుంటారు మీరని నందీశ్వరుడు శాపం ఇచ్చాడు బ్రాహ్మణుడికి. నందీశ్వరుడు అక్కడ శాపం ఇచ్చాడు. వెంటనే శివ పరమాత్మ చెప్తాడు నందీశ్వరుడు, శాంతించు, యజ్ఞానికి అర్హత లేదని శివుణ్ణి అన్నంత మాత్రాన అది అసలు ఆయనే యజ్ఞకర్త, ఆయన లేకుండా యజ్ఞమే జరగదు, ఆయన శాంతించమని చెప్తాడు. వెంటనే నందీశ్వరుడు అక్కడి నుంచి దక్షుడు వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి ఆయన కోపం, శివుడు లేకుండా ఎందుకు జరగదు, నేను చేస్తాను, నిరీశ్వర యాగం అని పేరు పెడతాడు దానికి. ఈశ్వరుడు లేని యాగాన్ని నేను చేస్తా అని చెప్పి యాగం తలపెట్టాడు. మొత్తం ముల్లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఆహ్వానం పంపించారు, ప్రతి ఒక్కరికి కూడా అందరూ వచ్చారు. అక్కడికి వచ్చిన కొంతమందికి అక్కడికి వస్తే కానీ తెలియలేదు శివుణ్ణి పిలవలేదని చాలా మందికి. కొంతమందికి తెలిసినా మౌనంగా ఉండిపోయారు. దక్షుడు కూడా చాలా పవర్ఫుల్, మౌనంగా ఉండిపోయారు. అక్కడికి వచ్చాక బ్రహ్మ విష్ణువుకి కూడా తెలుస్తుంది. ఒక్క దధీచి మహర్షి మాత్రం అడుగుతాడు, సాక్షాత్ శివ పరమాత్మ లేని యజ్ఞము ఫలిస్తుంది అనుకుంటున్నావా? ఆయన ఉంటేనే యజ్ఞకర్త ఆయన, ఆయన లేకుండా నువ్వు ఎలా చేస్తున్నావు నీ అహంకారంతో, కాబట్టి ఇలాంటి చోట నేను ఉండనని చెప్పి దధీచి మహర్షి వెళ్ళిపోతాడు. ఈయన అన్ని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు చక్కగా చేశాడు. అక్కడ దాక్షాయిని చిలికత్తెలతో ఉద్యానవనంలో తిరుగుతాను. ఆకాశ మార్గంగా చంద్రుడు రోహిణి వెళ్ళిపోతున్నారు. ఆమె చూసింది. వెంటనే తన చెలికత్తె అయిన విజయని పిలిచి, విజయ, రోహిణి చంద్రుడు ఇద్దరు ఎక్కడికి వెళ్తారు? రోహిణి ఎవరు? ఈమె చెల్లెలే. దక్షుడి యొక్క కుమార్తెలనే మళ్ళీ చంద్రుడికి ఇచ్చేశారు. వీరిద్దరు తోటలు, శివుడు చంద్రుడు. వెంటనే ఆమె వెళ్ళి వాళ్ళు అడిగింది, ఎక్కడికి వెళ్తున్నారంటే దక్ష ప్రజలు మహాయాగం చేస్తున్నారు, ఆ యాగానికి ఆహ్వానం పిలిచారు, సతీ సమేతంగా రమ్మన్నారు, వెళ్తున్నాను. ఆమె వచ్చి చెప్పింది. వెంటనే ఈమె, అదేంటి మాకు ఆహ్వానం రాలేదు, ఈ దాక్షాయిని నన్ను నా భర్త నా తండ్రి పిలవలేదే, శివుడు లేకుండా ఈయన చేస్తున్నాడా ఇదంతా. ఆమె వెళ్ళింది. వెళ్ళేసరికి తన భూతగణం అంతా కూడా కూర్చొని ఉన్నారు. ఆయన వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు పరమేశ్వరుడు. ఈమె వెళ్ళి నా తండ్రి యాగం చేస్తున్నాడు, వెళ్దాం అంటాడు. పిలవని దానికి వెళ్ళకూడదు, అవమానపడతాం చెప్తాడు భార్యకి. పిలవని చోట వెళ్తే మాకు విలువ ఉండదు, అవమానపడతాం అన్నా. లేదు, మీరు లేకుండా నా తండ్రి ఎలా చేస్తున్నాడు అక్కడ, నేను వెళ్తాను అడుగుతాను అని. వద్దని ఆయన ఎంత చెప్పినా వినడు. సరే నీ ఇష్టం, భూతగణాన్ని తీసుకొని వెళ్ళు, నంది వాహనంగా వెళ్ళని చెప్పి పంపిస్తాడు. నంది మీద ఎక్కుతుంది. భూతగణంలో 60,000 మంది వెళ్తారు అమ్మాయికి. వీళ్ళందరూ దక్షయజ్ఞంకి వెళ్తారు. లోపల వెళ్ళేసరికి దేవతలు, యక్షులు, కిన్నెరు, గంధర్వులు అందరూ ఉంటారు. ఈమె చూసి ఆశ్చర్యపడి, పరమేశ్వరుడు పిలవలేదని తెలిసి కూడా వీళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నారు. దక్షుడు పిలిస్తే ఒక్కరు కూడా వ్యతిరేకించలేదని ఆమె కోపం వస్తుంది. దేవతలందరినీ తిడుతుంది. బ్రహ్మను అడుగుతుంది, నీకు 5 ముఖాలు, నా భర్త ఒక ముఖము తీసేశాడు, ఇప్పుడు నువ్వు చతుర్ముఖం అయ్యావు, అలాంటి నా భర్తని పిలవని చోట నీకు వచ్చి ఎలా కూర్చొని నీ కొడుకుని ఎందుకు ప్రశ్నించలేదు, తప్పని అడగలేదు నీవు అని అడుగుతుంది. విష్ణువుని అడుగుతుంది, నీవు వచ్చింది ఆయన సృష్టి, ఇదంతా నడిపిస్తుంది ఆయన అని తెలుసు, ఆయన నువ్వు ఇద్దరు సమానులే అన్నీ తెలుసు, నీవెందుకు నీ భక్తులకు చెప్పలేదు, శివుడు లేని చోట మీరు ఎలా వచ్చి ఉన్నారు అని ఆమె అడుగుతుంది. వెంటనే దక్షుడు తిడతాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళి అడిగేసరికి ఆయన కోపం వచ్చి, నువ్వెందుకు వచ్చావు, నిన్ను ఎవరు రమ్మన్నారు, నేను ఆహ్వానం పంపలేదు, నువ్వెందుకు వచ్చావు, అయినా నీకు బుద్ధి లేదు, అలాంటి వాడిని చేసుకున్నావు, వాడిని ఎవడైనా చేసుకుంటాడు అసలు, నువ్వు అలాంటి వాడిని చేసుకునే కన్నా చావడం మంచిది అంటాడు తండ్రి. ఆమె ఎంత బాధపడుతుంది, నిజంగా నా భర్త చెప్పాడు వెళ్ళొద్దు అని, అయినా వచ్చా, మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వెళ్తాను ఆయన దగ్గరికి, నువ్వు చెప్పావు కదా చావేమిదని, అదే చేస్తా, ఆయనకి మొహం చూపించే కన్నా చచ్చిపోవడమే మంచిదని చెప్పి యోగాగ్ని ఆమె రగిలించింది. రగిలించి ఆ అగ్నిలో ఆమె దూకేసింది. దూకేసరికి ఇంకే సతీదేవి కాలిపోతుంది. కాలిపోయేసరికి మొత్తం మారిపోతారు. వెంటనే గణాల్లో కొంతమంది, ఆమె తల్లి ఆయన తండ్రి, వాళ్ళ గణాలన్నింటినీ తల్లి మరణించేస్తుంటే పిల్లలు విలవిలాడితే ఒక 20,000 మంది ఆమెతో పాటు మరణించారు. వాళ్ళంతటి వాళ్ళే చచ్చిపోయారు. తల్లి లేకుండా ఉండలేము మేము అంటే ఎంత ప్రీతితో తల్లిదండ్రులు చనిపోయారు. చనిపోయేసరికి ఇంకా నారద మహాముని అక్కడికి వెళ్ళి శివుడు చెప్తాడు, సతీదేవి ఇలాగా యోగాగ్నిలో తన శరీరాన్ని దహించి వేసింది అని చెప్పగానే శివుడు తన జటాజూటం నుంచి, అంటే తన నుంచి ఒక్క పాయ తీసి ఒక్క విసురు విసరగానే అందులో నుంచి వీరభద్రుడు భద్రకాళి ఇద్దరు పుడతారు. వీరభద్రుడు 1000 చేతులతో వస్తాడు. భద్రకాళి నిజంగా అమ్మవారి రూపం చూడాలండి. వాళ్ళిద్దరు వస్తూనే అమ్మవారు మళ్ళీ తన నుంచి కొంతమంది దేవతల్ని, యక్షుల్ని, మా డాకిని, పిశాచిని అలాంటి వాళ్ళు అందరినీ సృష్టించేస్తున్నారు. వాళ్ళకి మళ్ళీ గణం, గుర్రాలు, ఏనుగులు, సింహాలు, వాళ్ళకు ఒక సైన్యం ఏర్పడిపోతుంది. 1000 చేతులు, 1000 ఆయుధాలు.
ఎంత బీభత్సంగా ఉండాలంటే ఇద్దరు చూడడానికే భయానకంగా ఉంటారు. వెంటనే వీరభద్రుడు అడుగుతాడు, స్వామి ఏటి ఆజ్ఞ చెప్పండి, ఎందుకు నన్ను సృష్టించారు? దక్షుడు యజ్ఞం చేస్తున్నాడు, సతీదేవి అక్కడ మరణించింది, ఆ యజ్ఞాన్ని నాశనం చేశాడు చెప్తే పంపిస్తారు. కానీ వాళ్ళిద్దరూ వస్తుంటే మొత్తం సృష్టి అంత అల్ల కళ్ళు అల్ల కళ్ళు అంత భయానకంగా ఉంటుంది, అల్ల కళ్ళు అయిపోతుంటారు. ఈ విషయం దక్షుడు తెలుస్తుంది. ఎవరు? విష్ణు కదా భక్తుడు. విష్ణు పాదాల మీద పడతాడండి, ఎలా అయినా నన్ను కాపాడు. విష్ణు అంటాడు, ఎంత అజ్ఞానంతో చేస్తావయ్యా పని, శివుడు లేకుండా యజ్ఞం ఏంటి, సాక్షాత్తు సృష్టికర్త ఆయనే అంతాను, ఆయన లేకుండా ఎవరైనా యజ్ఞం తలపెడతారా? ఆయన నువ్వు తక్కువగా చూస్తున్నావు, ఆయనే ఈ వేదాలు ఏంటి అంతా ఆయనే, ఆయన ఎలా నువ్వు ఇచ్చేసావు, నేనేం చేయలేను. ఎంత ఒక్కో పాదాలను పడతాడు, అందరినీ ఒప్పిస్తాడు. కొంతమంది దేవతలు ఎవరితో యుద్ధం, వీరభద్రుడు ఎవరు శివుడి నుంచి వచ్చారు, ఆయనతో మేమెలా యుద్ధం చేస్తాం వెళ్ళిపోతారు కొంతమంది. కొంతమంది ధైర్యం చేస్తారు దక్షుడి కోసం, సరే యుద్ధంకి దిగుతాము, దేవతలు రెడీ అవుతారు. అక్కడి నుంచి వీరభద్రుడు సైన్యం ఆ భూతగణం అంతా వచ్చేస్తారు. వచ్చేసరికి దేవతలకి వాళ్ళకి యుద్ధం, వాళ్ళ దాంట్లో కొంతమంది వీళ్ళ దాంట్లో కొంతమంది చనిపోతారు, అంతా లాస్ట్కి విష్ణువు మరి తప్పదు, భక్తుడు ఏం చేస్తాడు? భక్తుడు అంటే భగవంతుడు దిగి రావాల్సిందే, ఈయన మహాభక్తుడు. లాస్ట్ విష్ణువు యుద్ధంకి రెడీ అవుతాడు. విష్ణువు రాగానే వీరభద్రుడు అడుగుతాడు, అయ్యా శివుడు వేరు నువ్వు వేరు కాదు, ఇద్దరు ఒకటే, నేను నీతో యుద్ధం చేస్తా ఆయనతో యుద్ధం చేసినట్టే, నీతో నేను ఎలా యుద్ధం చేయగలను? నీవు శివుడు పిలవడానికి వచ్చావు, మళ్ళీ నీ భక్తుడు అడిగానే నువ్వు యుద్ధంకి సిద్ధపడుతున్నావు, ఎలా అయ్యా నీతో యుద్ధం చేయగలను అంటే ఏం చేస్తాను ఆయన, భక్తుడికి భగవంతుడు వశం అయిపోతాడు. నా భక్తుడు అడిగాడు తను రక్షించమని, నేను వచ్చాను. యుద్ధంకి ఇద్దరు సిద్ధమైపోయారు. భీకర యుద్ధం జరుగుతుంది వీరభద్రుడికి శ్రీ మహావిష్ణువుకి. ఆయన ఎవరు అసలు, ఈయన పవర్ఫుల్ ఆయన పవర్ఫుల్లే. ఈయన యొక్క సుదర్శన చక్రం ఎసురుగానే దాన్ని తీసి నోట్లో మింగేస్తాడు వీరభద్రుడు. మింగేసరికి విష్ణు వెళ్ళి ఆ నోరుని అచ్చేసి ఆ లోపల నుంచి మళ్ళీ సుదర్శన చక్రం తీసి నీతో యుద్ధం చేయమన్నాడు, చేశాను, అయిపోయింది యుద్ధం, మరి నేను చేయను, యుద్ధం విరమించకుండా ఆయన వెళ్ళిపోయాడు. ఇక్కడ వీళ్ళు చనిపోయారు, ఇంకెవ్వరు లేరు, మిగిలింది దక్షుడు. వెళ్ళి ఆ కిందన దాక్కున్నాడు. యజ్ఞం దీంట్లో లోపల కింద దాక్కుంటే వెళ్ళి జుట్టు పట్టుకొని పైకి లాక్కొని వచ్చి ఒకే ఒక వేటు తల నరికేస్తాడు. నరికేసి ఆ యజ్ఞ గుండంలో ఆ తల విసిరేస్తాడు. ఆ పక్కన శరీరం పడిపోద్ది. యుద్ధం ముగిసిపోద్ది. ఈయన వెళ్ళిపోతాడు. బ్రహ్మ ఏడుస్తాడు, కొడుకు ఏడుస్తాడు. అందులో యజ్ఞాలు హోమాలు ఆగకూడదు, అది తర్వాత చాలా వాటికి దారి తీస్తుంది, ఆగకూడదు. శివుడి దగ్గర పడిపోతాడు. నిజంగా శివుడి యొక్క స్వరూపం చూడండి, అంటే ఆ తర్వాత ఇంక శివుడు ఉండదు. ఇక్కడ ఇదైనా ఆయన అక్కడ వెళ్ళేసరికి ప్రశాంతంగా కూర్చొని ఉంటాడు శివుడు.
ప్రశాంతంగా ఆయన కూర్చొని ఉంటాడు. కూర్చోగానే బ్రహ్మ వెళ్ళి బ్రతిమలాడతాడు. అజ్ఞానంతో చేసిన తప్పే, కానీ దక్షుడి వల్లనే ఈ సృష్టి అంతా సంతతి వస్తుంది. ఆయన నుంచి వచ్చిన సంతతే సంతతి ఆయన నుంచే వస్తుంది. ఈ సృష్టి పోతుంది, సంతతి పోతుంది. కాబట్టి దక్షుడు ఉండాలి. ఆయన అజ్ఞానంతో చేశాడు, క్షమించు, బతికించమని అడుగుతాడు. సరే బతికించాలి, తల ఏది? యజ్ఞగుండంలో పడేశాడు, తల లేదు. అక్కడ ఏమి లేదు, అంత రక్తము, చచ్చిపోయి ఉన్నారు అందరూ. ఏమి ఒక్క మేక ఉంది అక్కడ, మేక మాత్రమే ఉంది. అప్పుడు దాన్ని తెచ్చి ఆ ముండానికి ఆ మేక తల తీసుకొచ్చి అతికించి మళ్ళీ యజ్ఞం చేయిస్తారు. యజ్ఞము చేసి ఆ తర్వాత ఆయన వస్తాడు సతీదేవిని తీసుకొని వెళ్ళడానికి. వచ్చినప్పుడు సతీ శరీరాన్ని ఒంటి మీద వేసుకున్నప్పుడు ఆయన ఒక దీనికి లోనయ్యి తాండవం చేస్తాడు. మామూలు ఆయన ఆగకుండా తాండవం చేస్తూ చేస్తూ ఉంటే ముల్లోకాలు కంపించిపోతుంటాయి అన్నమాట, భీకరంగా కంపించిపోతుంటాయి. వెంటనే దేవతలు విష్ణువు దగ్గరికి వెళ్తారు, అయ్యా ఏదో వచ్చింది, ఎలా ఏం చెయ్యాలి? అప్పుడు మహామాయ, ఇప్పుడు అమ్మవారే మళ్ళీ విష్ణువుకి చెప్తుంది, నేను హిమవంతుడి కుమార్తెగా పుడతా పార్వతిగా, ఇప్పుడు మీరు మీ సుదర్శన చక్రంతో నా శరీరాన్ని ఖండించి, అవే శక్తి నాకు ఖండించి ఏంటి చెప్తే శివుడు తాండవం చేస్తే విష్ణువు వదిలితే ఆయన ఖండించిన ముక్కలు మనకు శక్తి పీఠాలుగా ఒక్కొక్క చోట పడ్డాయి.
అవే శక్తి.
అప్పుడు శివుడు విష్ణువుకి ఇస్తాడు శాపం, భార్య పోయి నేను ఏ వియోగంలో ఉన్నానో నీకు కూడా భార్య పోయి అదే వియోగం వస్తుంది, అదే రామావతారంలోని ఆ బాధను అనుభవిస్తావు అని శాపం ఇస్తాడు అక్కడ ఆ ఖండ. అందుకు సీత అక్కడికి వెళ్ళినప్పుడు ఈయన భార్య వియోగాన్ని అక్కడ పొందుతాడు. మళ్ళీ ఆ తర్వాత ఆయనే మళ్ళీ స్వాంతన పడతాడు, శాపం ఇచ్చేసాడు. ఆ సాంతన పడి అయ్యో ఆవేశంలో కోపంలోనే నీకే ఇచ్చేసాను కాబట్టి హనుమంతుడిగా నేను వచ్చి మళ్ళీ నేనే సాయం చేస్తాను నీకు. హనుమంతుడిగా వచ్చి సాయం చేసి మళ్ళీ లక్ష్మిని తీసుకొచ్చి నీకు అప్పు చెప్తా అనేసి సాక్షాత్ శివ పరమాత్మ మళ్ళీ హనుమంతుడిగా జన్మ తీసుకొని సాయం చేస్తాడు. జయ గురుదేవ్ అండి. Thank you.
చెయ్యి నొప్పి పెడుతుంది బాగా.
శ్రీరసు విద్యమంగాని భవంతు కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
ఓం నమః. చంద్రవర్ణ.